ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికి కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. ప్రభు ప్రతిదినం మనకిస్తున్న సంగతులను బట్టి ప్రభువుకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుదాం. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. ప్రార్థన చేద్దాం. కృపగల మా తండ్రి, దయగల మా నాయన, మీకు వందనాలు. ప్రతిరోజు మీ కృపను మాకు వినిపిస్తున్నారు. ప్రతిరోజు మేము జీవించడానికి అవసరమైన కృపను, అనగా ఆత్మయు జీవమునైన మీ సంగతులు ఇస్తున్నారు. అందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రతిరోజు మీరు మాకు ఇస్తున్న సంగతులను బట్టి జీవించడం నేర్పించమని, మీరు ఇస్తున్న మాటలను బట్టి వాటిని నెమరు వేసుకుంటూ వాటిని పలుకుతూ జీవించే జీవంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టమని, అది మాకు కలుగునుగా కని ప్రకటిస్తూ మీ ఆత్మ ద్వారా మీ సేవకునికి వాక్శక్తి ఇచ్చి వాడుకొని మన యేసు ప్రభు పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం దేవుని కృపచేత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ఆయన ఏం సిద్ధం చేశాడో అవన్నీ తన ఆత్మ వలన వారికి బయలుపరుస్తున్నాడు అని మనం నేర్చుకుంటున్నాం. అంటే ఒక వ్యక్తి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత అతని జీవితం పూర్తిగా తనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ మీద ఆధారపడి ఉన్నది. తనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ మీద ఆధారపడి ఉంది. సో ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన మనందరికీ దేవుడు పరిశుద్ధాత్ముడిని అనుగ్రహించాడు. పరిశుద్ధాత్ముడు మనందరి హృదయాలను నివసిస్తూ ఉన్నాడు ఆయన. ఎందుకనంటే ఇక మనం జీవించాల్సిన జీవితం ఆయన మీద ఆధారపడి ఉంది కాబట్టి. సో ఏంటి ఈ జీవితం అంటే విశ్వాసమూలంగా జీవించటమే జీవితం. నా ఎదుట నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. ఫస్ట్ ఆయన ఎదుట నీతిమంతులు అయ్యాం, ఇప్పుడు విశ్వాసమూలంగా జీవించాలి. ఆయన ఎదుట నీతిమంతులు అయ్యాం యేసు ప్రభువుని నమ్మి విశ్వాసమూలంగా జీవించాలి. అందుకొరకు పరిశుద్ధాత్ముడిని ఇచ్చాడు. సో కాబట్టి నీతిమంతులు అవటానికి మనం ఏం చేయలేదు, యేసు ప్రభు అంతా చేశాడు. ఇప్పుడు నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించడం అనే జీవానికి మనం వారసులం. ఆ జీవం కొరకు కూడా మనం ఏం చేయలేదు, మనకి పరిశుద్ధాత్ముడు ఆయనే అనుగ్రహించాడు.
పరిశుద్ధాత్ముడు మన హృదయాలు ఉన్నది ఎందుకంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అనే ఆ జీవం కొరకు. పరిశుద్ధాత్ముడు వచ్చింది ఎందుకంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన అందరూ నీతిమంతులు కాబట్టి. ఏ వ్యక్తి అయితే దీన్ని నమ్ముతాడో ఆ వ్యక్తికి విశ్వాస మూలంగా జీవించటం అనేది కలుగుద్ది. అర్థమైందా? యేసు ప్రభునందు విశ్వాస మూలంగా దేవుని ఎదుట నీతిమంతుడును అనే భావంలో ఎవరు బ్రతుకుతారో, ఆ మనస్సాక్షితో ఎవరు బ్రతుకుతారో, ఎల్లప్పుడూ ఆ మనస్సాక్షిని ఎవరైతే కలిగి ఉంటారో వారికే విశ్వాస మూలంగా జీవించడం అనేది కలుగుద్ది. విశ్వాస మూలంగా జీవించడం అనేది ఏంటంటే ఆత్మచేత జీవించుట, ఆత్మచేత బోధించబడుట, ఆత్మచేత నడిపించబడుట, అదే విశ్వాస మూలంగా జీవించుట. ఎందుకనంటే మన లైఫ్ అదే, ఆ లైఫ్ కొరకే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఇక నుంచి ఆయన మనల్ని మనకు బోధించాలి, మనల్ని నడిపించాలి, మనకు బోధించాలి, మనకు నడిపించాలి, మనల్ని నడిపించాలి. ఈ నడిపింపులో మనం ఏం ఏమనుభవిస్తామంటే దేవుని వాగ్దానాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు శిలువలో మన కొరకు అప్పగించుకున్నప్పుడు అవన్నీ మనం ఆమేన్ అని పొందుకునేలాగా చేశాడు. అవన్నీ నిశ్చయమయ్యాయి, అవన్నీ నెరవేర్చబడ్డాయి. సో బైబిల్లో ఏవే వాగ్దానాలు అయితే దేవుడు తన ప్రజల కొరకు, తన పిల్లల కొరకు చేశాడో అవన్నీ యేసు ప్రభు విమోచన కార్యం చేసినప్పుడు, యేసు ప్రభు శిలువ కార్యం చేసినప్పుడు అవన్నీ ముగించబడ్డాయి. సో ఈ ముగించబడిన వాగ్దానాల అన్నీ పట్టుకొని పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడు. అంటే ఇలా ఆలోచన చేయండి, అసలు మన జీవాన్ని పట్టుకొని పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడు. ఆ ముగించబడిన వాగ్దానాలుగా మన జీవితం. దేవుడు ప్రతి వాగ్దానాన్ని మన కొరకు చేసి ముగించాడు. దేవుడు ప్రతి వాగ్దానాన్ని మన కొరకు చేసి ముగించాడు. ఆ ప్రతి వాగ్దానం మన కొరకు ఆయన సిలువలో సమాప్తమని చెప్పాడు. ఇక ఆ ప్రతి వాగ్దానాన్ని మనం వింటూ ఆమేన్ చెప్పటం. ఎందుకంటే వాగ్దానాలన్నీ ఏమై ఉన్నాయంటే వాగ్దానాలన్నీ ఏమై ఉన్నాయంటే నెరవేర్చబడి ఉన్నాయి. ఈ నెరవేర్చబడిన వాగ్దానాలు మనకు పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కటి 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 విప్పుతూ ఉంటాడు. వాటికి మనం ఆమేన్ చెప్పాల. అంతేగాని ఆల్రెడీ నెరవేర్చబడి మనం చేయటం కాదు. యేసు ప్రభు నెరవేర్చాడు అనే సంగతి అది, దానికి మనం ఆమేన్ అని చెప్పాలి. ఎందుకు? అది నెరవేర్చింది నా కొరకే కాబట్టి నేను ఆమేన్ చెప్పాలి. సో ఇప్పుడు మన లైఫ్ ఏంటి అని అంటే పరిశుద్ధాత్ముడు మనకి క్రీస్తు మన కొరకు నెరవేర్చిన వాగ్దానాలు వివరిస్తూ ఉండగా ఆ వివరించబడిన వాగ్దానాలకు, ఆ సంగతులకు మనం ఆమేనని చెప్పాలి.
వీటిని ఏమన్నాడంటే సంభవింపబోవు సంగతులు అని అన్నాడు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. అంటే పరిశుద్ధాత్ముడు మనకి ఏదైనా ఒక సంగతి చెప్తే అది సంభవం కొరకే చెప్తాడు కానీ కాలక్షేపం కొరకు చెప్పడు. కాబట్టి సం మన మన జీవితంలో సంభవించడానికి ఒక మేలు, ఒక ఆశీర్వచనం ఆయన మనకు చెప్తున్నప్పుడు దాన్ని మనం ఏం చేయాలా? ఆమెన్ చెప్పాలి. దానికి పరిశుద్ధాత్మ ద్వారా ఒక వాగ్దానం, ఒక సంగతి, ఒక వచనం, ఒక వాక్యం మనకు దొరుకుతున్నప్పుడు మనం ఆమేన్ అంటున్నామంటే దాని అర్థం ఏంటంటే ఆల్రెడీ ఆయన సమాప్తం అని చెప్పి ముగించాడు. ఇప్పుడు అది నాకు ఎందుకు వివరించబడుతుంది? నా జీవితంలో కలగటం కొరకు, నా జీవితంలో సంభవించటం కొరకు. దానికి నేనేం చెప్పాలా? ఆమెన్ చెప్తే చాలు. ఆల్రెడీ నువ్వు సమాప్తం అన్నావు, ఇప్పుడు ఈ వచనం నాకు ఇస్తున్నావంటే ఇది నా జీవితంలో నెరవేర్చబోతున్నావు, నేను దాన్ని పొందుకుంటాను, ఇది కలుగుగాక. ఆమెనంటే ఏంటి? కలుగుగాక. సో ఇప్పుడు మన లైఫ్ ఏంటి? మనకివ్వబడిన పరిశుద్ధాత్మ ద్వారా మన కొరకు క్రీస్తు నెరవేర్చిన సంగతులు వినుట, వాటికి ఆమెన్ చెప్ట. క్రీస్తు మన కొరకు సమస్తం నెరవేర్చాడంటే, మన కొరకు ఆయన నెరవేర్చాడంటే ఎంత బాగా నెరవేర్చుంటాడు. మన కొరకు ఆయన తన జ్ఞానంలో నెరవేర్చిన కార్యాలు అవి మేలులు అన్నాడు. అవి సంభవింపబోవు మేలు. హెబ్రీ తొమ్మిది పదకొండు. రాబోవు మేలు, కలగబోయే మేలు, సంభవింపబోవు మేలు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. సో ఈ సంభవించబోయే మేలు, రాబోయే మేలు, ఇంకెలా చెప్పుకుందామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో సిద్ధపరిచిన మేలు, సిద్ధపరిచిన మేలు, దాచి ఉంచిన మేలు. అర్థమైందా? సో ఈ మేలులు కలగటానికి ఆయన సమస్తము సమకూర్చి జరిగిస్తాడనమాట. రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఈ మేలులు మనకు జరగటానికే ఆయన సమస్తం సమకూర్చి జరిగిస్తాడు. మనం అనుకుంటాం ఒక్కొక్కసారి మనకి వినబడిన వచనం ఒకలా ఉంది, మనకు వచ్చిన వాగ్దానం ఒకలా ఉంది, మన చుట్టూ జరుగుతున్నాయి ఒకలా ఉన్నాయి అని మనం అనుకుంటాం. అలా అనుకోవటానికి లేదు. సో మనదేంటంటే నా చుట్టూ ఏం జరుగుతున్నా, నా చుట్టూ ఏం జరుగుతున్నా నాకు సంభవించబోయే మేలులే. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు నా కార్యాలన్నీ సమాప్తమని చెప్పి ముగించాడు. ఆయన ముగించాడంటే దాన్ని మేలుగా మార్చాడు. నా శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాడు. నా రోగాన్ని సిలువలో స్వస్థతగా మార్చాడు. నా బలహీనతలను సిలువలో ఆయన బలం చేత ముగించాడు. సో ఇవన్నీ మనం ఎరిగితే ఇక నాకు సంభవించబోయేది ఏది కీడు కాదు, మేలే. ఎందుకు చెప్పండి? ప్రతి వాగ్దానాన్ని యేసుప్రభు నెరవేర్చాడంటే వాగ్దానం అంటే ఏంటి? ఆయన మనకు చేస్తానని చెప్పింది, దాన్ని ఆయనే చేసి ముగించాడంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఆయన ముగించాడు. ఇప్పుడు ఆ సంగతిని మనం ఏం చేయాలంటే అది మనకు వినిపిస్తున్నాడు. విశ్వసించిన వారందరిలో పరిశుద్ధాత్ముడు ఎందుకున్నాడంటే ఇక ఆయన నెరవేర్చిన కార్యాన్ని వివరించడానికి, ఆయన నెరవేర్చిన సంగతులు వివరించడానికి. ఈ వివరించబడిన సంగతులకు మనం ఆమేన్ చెప్పటమే మన పని, ఇంకేం కాదు. నువ్వు ఆల్రెడీ వాటిని నెరవేర్చావు, ఇప్పుడు నాకు వివరిస్తున్నావు అంటే నన్ను ప్రేమించి నా జీవితంలో దాన్ని జరిగించబోతున్నావు, నీకు స్తోత్రాలు. నన్ను ఎంత ప్రేమించావు, ఈ సంగతి నాకు రిలీజ్ చేశావు, ఇదిగో ఈ వాగ్దానం నాకు రిలీజ్ చేశావు, ఈ వచనం నాకు ఇచ్చావు, నువ్వు నెరవేర్చిన ఈ సంగతి నాకు తెలియజేశావు, దాన్ని ఎంత బాగా నెరవేర్చావో, దాన్ని ఎంత బాగా ఎంత త్వరగా నా జీవితంలో చేయబోతున్నావో నువ్వు నాతో మాట్లాడావు, నీకు వందనాలు, అది నాకు కలుగునుగాక అని పలికే లైఫ్ మనది, చేసే లైఫ్ కాదు. ఎందుకు? గలతీ రెండు ఇరవైలో క్రీస్తుతో కూడా సిలువ వేయబడను, నీకు జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తాను. క్రీస్తు అంటే ఎవరు? కలుగుగాక అని విశ్వసించి మాట్లాడేవాడు ఆయన. సృష్టి చేసినప్పుడు కలుగుగాక, ఈ భూమి మీద ఆయన ఉన్నప్పుడు అలానే మాటతో సమస్తాన్ని జరిగించాడు. ఆయన ఎన్ని సూచక్రియలు చేసిన, ఎన్ని అద్భుతాలు చేసిన మాటతోటేగా. సో ఇప్పుడు క్రీస్తే నా యందు జీవిస్తే నేనేంటి? మాట ద్వారానే. ఏంటి ఆ మాట? ఆమేన్ అనే మాట, కలుగుగాక అనే మాట. నేను ఆమేన్ అనాలంటే, నేను కలుగుగాక అని పలకాలంటే నా గురించి అయినా, నా పిల్లల గురించి అయినా, నా అవసరతల గురించి అయినా, నా పొరుగువారి గురించి అయినా నేను ఆమేన్ అనాలంటే నాకు అవి ముగించబడ్డాయనే సందేశం, ఇది నీ కొరకు క్రీస్తు నెరవేర్చాడనే సందేశం నాకు రావాలి ఆత్మ ద్వారా. అవన్నీ నెరవేర్చాడు కాబట్టి పరిశుద్ధాత్ముడు ఆ సంగతులు ఇస్తాడు. అందుకని ఇక విశ్వాసి ఆత్మ ద్వారా నాకు ఏ సంగతులు వస్తాయి, ఆత్మ ద్వారా ఏ సంభవింపబో సంగతులు నాకు తెలియజేస్తాడు. ఇలా అనుకోండి, అలా అనుకునే దానికంటే ఇది ఇంకా బెస్ట్. ఆత్మ ద్వారా ఏ సంభవించబోయే మేలు నాకు తెలియజేస్తాడు. కీడేమి లేదిక, కీడంతా యేసుప్రభు కొట్టేశాడు. కీడుందనుకుంటే యేసుప్రభు కార్యాన్ని మనం ఏం చేస్తున్నట్టు? అసంపూర్ణంగా ఎంచుతున్నట్టు. యేసుప్రభు కార్యం అసంపూర్ణం కాదు కాబట్టి it is finished, సమాప్తం అని చెప్పబడిన పని కాబట్టి అసలు ఇక మనం కీడు గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకు? దేవుని కుమారులు మనం పిలువబడుతున్నాం. దేవుని కుమారులు అంటే దేవునికి వారసులు. దేవునికి వారసులు అంటే దేవుడు అంటేనే మేలుల మూట అనమాట ఆయన. దేవుడు అంటేనే మేలులు, ఆయన దగ్గర కీడులు ఉండవు. మరి కీడులు కలుగుతున్నాయిగా దేవుని పిల్లలకంటే. దేవుని పిల్లలకి కీడు కలగటానికి కారణం ఏంటంటే వారికి అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా వారు మేలులు ఎరగకపోవటం. మేలులు వారికి వారు ఎందుకు ఎరగలేకపోతున్నారు, పరిశుద్ధాత్ముడు వారికి ఎందుకు మేలులు చెప్పలేకపోతున్నాడు అని అంటే, దేవుని ఎదుట నీతిమంతుడు అనే మనస్సాక్షి వారు కలిగి ఉండట్లేదు. నా ఎదుట నీతిమంతుడు, దేవుని ఎదుట ఎప్పుడు నీతిమంతులు? యేసు ప్రభుని విశ్వసించినప్పుడు. సో త ఆయన ఎదుట నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించాలి. విశ్వాసమూలంగా జీవించడం అంటే తనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు తన కొరకు నెరవేర్చిన సంగతులు, వాగ్దానాలు వినాలి, విని ఆమేన్ అని చెప్పాలి. అది విశ్వాసమూలంగా జీవించడం. అది జరగట్లా. అది ఎందుకు జరగట్లా? పరిశుద్ధాత్ముడు నీకు వివరించట్లా, నువ్వు ఆమేన్ అనట్లా. ఇది ఎందుకు జరగట్లా? అసలు యేసు ప్రభునందు విశ్వాసమూలంగా నేను దేవుని ఎదుటే కూర్చున్నాను, దేవుని ఎదుటే నేను ఉన్నాను, నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా దేవుని కుమారుడుగా ఆయన కుడిపార్శాన్ని కూర్చున్నాను యేసు ప్రభుతో అనే మనస్సాక్షి నీకు లేదుగా. యేసు ప్రభు కార్యాన్ని నువ్వు ఘనహీనంగా చులకనగా తేలిగ్గా ఎంచావు, నీకు అర్థం కాలేదు. ఆ కార్యాన్ని బట్టి నిన్ను నువ్వు ఎలా ఎంచుకోవాలో నీకు తెలియలేదు. తెలియలేదు కాబట్టి నీలో ఆత్మ పనిచేయట్లే. ఆత్మ ఉన్నాడు కానీ ఆయన పనిచేయట్లే. ఆయన పనిచేయటం అంటే ఏంటి? నువ్వు ఏ సంగతులకు క్రీస్తు ముగించిన సంగతులకు వారసుడు, ఏ సంగతులకు వారసుడు ఆ సంగతులు నీకు వివరిస్తాడు. వివరిస్తే వాటికి ఆమేన్ చెప్తావు. అవి నీకు వివరించబడట్లేదు, పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడట్లేదు, ఆయన నీలో పనిచేయట్లా అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు యేసుక్రీస్తు కార్యాన్ని బట్టి నేను నీతిమంతుడను, సదాకాలానికి క్రీస్తు ఎదుట, క్రీస్తును బట్టి దేవుని ఎదుట ఉన్నాను, అంగీకరించబడ్డాను అనే మనసు నీకు రావట్లా. ఆ మనసు లేని చోట పరిశుద్ధాత్ముడు ఉంటాడు కానీ పనిచేయడు. అందుకనే అక్కడ ఏమన్నాడు తెలుసా? హెబ్రీ పత్రిక పది ముప్పై ఎనిమిదిలో, నా ఎదుట నీతిమంతుడు, సరే విశ్వాసములో జీవిస్తే మేలులు వివరించబడతాయి, మేలులకు ఆమేన్ చెప్తావు, మేలులు అనుభవిస్తావు, మేలులో ప్రవేశిస్తావు. వెనుక తీస్తే అంటే దాని అర్థం ఏంటి? వెనుక తీస్తే అంటే ఏంటి? అసలు దేవుని ఎదుట నేను నీతిమంతుడినా కాదే అనే భ్రమలో బ్రతికావనుకో, దేవుడు నన్ను అంగీకరించాడా లేదనే భ్రమలో బ్రతికావనుకో, ఆ భ్రమలో ఉన్న వారందరూ ఏం చేస్తున్నట్టు యేసు ప్రభు కార్యాన్ని సరిగా ఎరగనట్టే. ఎరగలేదు కాబట్టి ఆ కార్యాన్ని బట్టి వారిలోకి వచ్చిన పరిశుద్ధాత్ముడు పనిచేయడు. పనిచేయడు కాబట్టి విశ్వాసి మేలులు విని మేలులకు ఆమేనని చెప్పి ఆ మేలుల్లోకి ప్రవేశించాల్సిన విశ్వాసి మేలులకు బదులుగా లోకంలో తన చుట్టూన్న వారందరూ అనుభవించే జీవితాన్ని అనుభవిస్తున్నాడు. చెప్పండి, యేసుప్రభునందు విశ్వాసం వచ్చిన మనల్ని ఏమన్నాడు ఆయన? మీరు లోక సంబంధులు కారు అన్నాడు యోహాను పదిహేడులో. లోక సంబంధంలో కాదంటే మన లైఫ్ కూడా ఏం కాదు, లోకం లాంటిది కాదు.
మనం దేవుని సంబంధం, పరలోక సంబంధం, దేవుని కుమారులు, మన లైఫ్ దైవంలాగా ఉండాలి, అది ఆయన కోరిక. కానీ మనం లోకంలో మిగిలిన వారిలాగానే జీవిస్తున్నామంటే వెనుక తీయుట అంటే ఏంటంటే, దేవుని ఎదుట నేను నీతిమంతుణ్ణి, దేవుని కుమారుణ్ణి, సదాకాలానికి క్రీస్తుని బట్టి దేవుని ఎదుట అంగీకరించబడ్డాను, క్రీస్తుతో కూడా ఆయన కుడిపార్శ్వాన్ని కూర్చున్నాను అనే మనస్సాక్షి మీకు రావట్లా, మీకు కలగల. కలగలేదంటే మీరు వినే బోధ సరైంది కాదు. అసలు మీకు చెప్పేవారికి ఆ మనస్సాక్షి ఉందో లేదో కూడా డౌట్, అంటే లేనట్టే లెక్కేక. మీకు అలా చెప్పట్లేదంటే మీకు చెప్పేవారికి ఆ మనస్సాక్షి లేదు. ఆ మనస్సాక్షి లేదంటే వారు కూడా క్రీస్తు కార్యాన్ని సరిగా ఎరగలేరు. ఇప్పుడు చెప్పండి, అలాంటి బోధకుడు మీకు ప్రమాదమే, అలాంటి బోధలు మీకు ప్రమాదమే, మీరు ప్రమాదంలో ఉన్నారు. ఎందుకు? మేలుల కొరకు, ఆయన ముగించబడిన కార్యాల కొరకు పిలువబడిన మీరు, ఆయన ఆయన ఎదుటి మీరు అంగీకరించబడ్డారు, మేలులకు వారసులు. ఇదిగో మేలు వచనం అని చెప్పనోడు మీకెందుకు? మీరు వాటికి ఆమేన్ అనలేరు, అతడు చెప్పలేడు, మీరు ఆమేన్ అనలేరు. మీకు కలగాల్సిన వాగ్దానాలు కలగవు. అసలు ఆయన వాగ్దానాలను ఎందుకు నెరవేర్చాడు? ఇది కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో మొదటి అధ్యాయం ఇరవై వచనంలో ఏమని చేద్దాం, ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో, అసలు దేవుడు ఏ వాగ్దానాలు పలికాడో అవన్నీ యేసు ప్రభు శిలువలో సమాప్తం అన్నప్పుడు ముగించబడ్డాయి. ఇక ముగించబడిన పనిని బట్టి ఆయన ఎవరైతే నమ్మారో ఆయన నమ్మిన వారందరిలో పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఆ వాగ్దానాల లిస్టు పట్టుకుని అవన్నీ వివరిస్తాడు. ఎవరికి వివరిస్తాడు? ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను దేవుని ఎదుట అంగీకరించబడ్డానో, పరిశుద్ధుణ్ణి, నీతిమంతుణ్ణి, దేవుని కుమారుణ్ణి, క్రీస్తుతో కూర్చున్నాను పరలోకంలో అనే మనస్సాక్షులు ఉంటారు, వాళ్ళకి వివరిస్తాడు. ఈ వివరించబడిన సంగతులకు వాళ్ళు ఆమేన్ చెప్తారు. క్రైస్తవ జీవితం ఇదే. ఆత్మ మనకు వివరించుట, సంభవింపబోయే సంగతులు, కలగబోయే మేలులు, మనం ఆమేన్ చెప్పాల్సిన వచనాలు ఆయన మనకు వివరిస్తాడు, మనం ఆమేన్ చెప్తాం. ఇదే మన లైఫ్. ఆత్మ తానే మనకి వివరించి మన నోటిని తెరుస్తాడు. ఆత్మ మనకి వివరిస్తాడు, మనం వింటాం, హృదయంలోకి వెళ్తాయి, విశ్వాసం కలుగుతాయి. ఇప్పుడు నోరు తెరిచి అవి నాకు కలుగునుగాక. ఏ సంగతులు విన్నామో, ఏ సంగతులు హృదయంలో గ్రహింపయ్యాయో ఆ సంగతులతో మనం ఆ సంగతులు మనం ఏమంటాం? ఇవి నాకు కలుగునుగాక, ఇవి నావే, నా కొరకు ఆయన నెరవేర్చినవే, ఇవి నావే, నాకు కలుగునుగాక, ఆమేన్ అని పలకాలి. అందుకనే మీకు వచనం వస్తున్నప్పుడు, మీకు ఒక వాగ్దానం వస్తున్నప్పుడు, మీకు ఒక మేలు వివరించబడుతున్నప్పుడు, ఇది నాదే, నా ప్రభు నా కొరకే నెరవేర్చాడు, నాకు కలుగునుగాక, ఆమేన్ అని మీరు చెప్పాల. చెప్పడం నేర్చుకోవాలి. ఆమేన్ అంటాం కూడా, వాక్యం విన్నప్పుడు ఆమేన్ అంటాం కూడా తప్పు అనుకుంటే, దేవునికి స్తోత్రం హల్లెలూయా అంటాం కూడా తప్పు అనుకుంటే, ఇక మనం ఎవరు ఏం చేయలేం.
క్రైస్తవ జీవితం ఆత్మ మనకి వివరించుట, వివరించబడిన సంగతులకు మనం నోటితో ఆమేన్ చెప్పుట. ఆ లైఫ్ మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి కార్యాలు మీరు చూస్తారు. ఆ కార్యాలు చూచుట అనేదే మన లైఫ్. అసలు ఇక్కడి నుంచి కార్యాలు చూచుట అనేది మన లైఫ్. దేవుని ఎదుట అంగీకరించబడటం కాదు, అది అయిపోయింది. It was finished. Whenever you believed in Jesus Christ, that day itself, that moment itself, you are accepted by Lord for ever and ever అనమాట. ఏ రోజు ఏ క్షణం నువ్వు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచావో ఆ క్షణమే, ఆ ఆ దినంలో ఆ క్షణమే దేవుని ఎదుట సదాకాలానికి అంగీకరించబడ్డావు ఆయన కుమారుడుగా, ఆయన బిడ్డగా. ఇక దాంట్లో సంశయాలుంటే, అంగీకరించబడ్డానన్న దాంట్లోనే నీకు సంశయం ఉంటే నీకు ఆత్మ బోధించలేడు. అంగీకరించబడ్డానన్న దాంట్లో సంశయాలు ఉండటాన్ని ఏమన్నాడంటే అపవిత్రమైన మనస్సాక్షి, లేదా కల్మషం తోస్తున్న మనస్సాక్షి, లేదా పాపజ్ఞప్తి గల మనస్సాక్షి. హెబ్రీ హెబ్రీ పత్రిక పదో అధ్యాయం నాలుగులో పాపజ్ఞప్తి గల మనస్సాక్షి అన్నాడు. హెబ్రీ పత్రిక పది ఇరవై రెండులో కల్మషం తోస్తున్న మనస్సాక్షి అన్నాడు. పేతురు పత్రికలో అపవిత్రమైన మనస్సాక్షి అన్నాడు. అంటే మన మనస్సాక్షికి దేవుని ఎదుట యేసు ప్రభువును బట్టి నేను అంగీకరించబడ్డాను, యేసు ప్రభువు కార్యము తప్ప దేవుని ఎదుట నాకు సరిపోయిన కార్యం ఏమీ లేదు, నన్ను సరిపోయేలాగా నిలబెట్టే కార్యం. నేను దేవుని ఎదుట సరిపోయేలాగా ఆయనలాగా సరిపోయినట్టుగా నిలబడటానికి యేసు ప్రభు కార్యం చేశాడు. ఆయన కార్యం నమ్మాను, నేను యేసు ప్రభు వలె దేవుని చేత అంగీకరించబడ్డాను అని నమ్మలేకపోతే ఇంకెందుకు? దేవుడే తన కుమారుని మనల్ని అంగీకరించడానికి పంపించి ఆయన అప్పగిస్తే, ఆయన నమ్మిన తర్వాత కూడా నేను అంగీకరించబడ్డానని నమ్మకపోతే, నీకు ఆ మనస్సాక్షి రాకపోతే, ఆ మంచి మనస్సాక్షి, ఆ యథార్థమైన మనస్సాక్షి, ఆ కల్మషంతో వచ్చిన మనస్సాక్షి నీకు రాకపోతే, పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు కానీ ఆయన పనిచేయడు. ఆయన పనిచేయకపోతే నీ సంగతులు దేవుడు నీ కొరకు యేసుక్రీస్తు ప్రభు శిలువలో అప్పగించుకున్నప్పుడు నీ కొరకు ముగించిన సంగతులు నీకు వినబడవు. ఆ ముగించబడిన వాగ్దానాలు, సంపూర్తి చేయబడిన వాగ్దానాలు నీకు వినబడవు వినబడవు నువ్వు ఆమేన్ చెప్పవు. కాబట్టి ఇక లైఫ్ నమ్ముకోకముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదు. పరిశుద్ధాత్ముడు ఎందుకనంటే మన లైఫ్ని దేవుడు ఎలా డిజైన్ చేశాడో ఆ డిజైన్లోకి తీసుకెళ్ళేవాడు పరిశుద్ధాత్ముడు. ఆ డిజైన్కి ఏం కావాలా? ఆ లైఫ్లోకి ఎంటర్ అవటానికి ఏం కావాలా? ఏం అక్కర్లే. నాకు సామర్థ్యం లేదు, ఏం పర్లే. నాకు చేతుల్లో ఇవేం పర్లే, నాకు కాళ్ళు ఇవేం పర్లే, అసలు నోరు లేకపోయినా ఏం పర్లే. ఆ జ్ఞానం కూడా ఇస్తాడు, విని ఒప్పుకునే జ్ఞానం చాలు. మీ దగ్గరికి సంగతి వస్తున్నప్పుడు ఆమేనానండి చాలు. ఇవి నావే, నా కొరకే నెరవేర్చేవి, నాకే కలుగుతాయి, కలుగును కాకని పలకండి చాలు, అవి కలుగుతాయి.
సో అందుకనే విశ్వసించిన ప్రతి వారికి పరిశుద్ధాత్ముడు ఎందుకు? విశ్వాసి నీతిమంతుడు, ఇక విశ్వాస మూలంగా జీవించాలి. యేసు ప్రభుని నమ్మటం ద్వారా దేవుని ఎదుట నీతిమంతులం. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించాలి. ఆ జీవం కొరకు పరిశుద్ధాత్ముడు అవసరం. పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు. ఎందుకు ఈ జీవానికి పరిశుద్ధాత్ముడు అవసరం అంటే ఆయన నెరవేర్చిన సంగతులు మనకి వివరించాలి, వాటికి మనం ఆమేన్ చెప్పాలి. అందుకే పరిశుద్ధాత్ముడు అవసరం. సంగతులు మీ మనసులో పెట్టుకోండి. ప్రభు మిమ్మల్ని ఈ సంగతుల విషయంలో బలపరచును గాక. ఈ కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకున్న సంగతులు మీరు మరొకసారి వినండి. ప్రభు మిమ్మల్ని బలపరిచి ఆయన మీకు మిమ్మల్ని నీతిమంతులుగా సదాకాలానికి తీర్చి క్రీస్తుతో కూడా తన కుడిపార్శ్వాన్ని కూర్చోబెట్టుకుని ఎఫెసీ రెండు ఏడు ప్రకారం ఇక నుంచి తన ఆత్మ ద్వారా పరిశుద్ధాత్మని మీ హృదయంలో ఉంచి తన ఆత్మ ద్వారా ఆయన ముగించిన సంగతులు మీకు వివరిస్తూ మీరు ఆమేనంటే కార్యాలు అవి మీకు కలుగునట్లుగా చేయాలనుకుంటున్నాడు. ఆ లైఫ్ నాదని ఎరిగి మీరు వినండి. నేను అంగీకరించబడ్డాను దేవుని ఎదుట యేసు ప్రభువుని బట్టి అనే మనస్సాక్షి మీరు ఎక్కువ కలిగి ఉండండి. అది మీరు మిస్ అవ్వద్దు. ఆ మనస్సాక్షి మిస్ అయితే అసలు నేను అంగీకరించబడలేదు అనే భావనలోకి వస్తే మీకు తెలియకుండానే దేవుని సంకల్పం యేసుక్రీస్తును మన కొరకు అప్పగించి ముగించిన ఆ సంకల్పాన్ని, ఆ కార్యాన్ని మీరు మీకు తెలియకుండానే వేస్ట్ అంటున్నట్టు, అది సరిపోయింది కాదు అంటున్నట్టు. అంతకు తెగించొద్దు. దేవుడు మీకు ఈ సంగతులు గ్రహింపగినట్లుగా చేయనుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సంగతులు బట్టి కృతజ్ఞతలు. క్రైస్తవ జీవితం యేసు ప్రభుని విశ్వసించి నీతిమంతుడుగా తీర్చబడటం మాత్రమే కాదు, ఆ నీతిమంతుల్లో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఆత్మ ద్వారా నీతిమంతుని జీవం వివరించబడుతుండగా, ముగించబడిన వాగ్దానాలు, ముగించబడిన సంగతులు వివరించబడుతుండగా వాటికి ఆమేన్ అని చెప్పే నోరు, అవి విని విశ్వసించి ఆమేన్ అని పలికే ఆ జీవం మా ప్రియులందరూ కలుగునుగాక. ఆత్మ ద్వారా ఆ జీవంలోకి ప్రవేశించుదురుగాక. మేలులు చూడాల్సిన క్రైస్తవ్యం కీడులు చూడకుండా ఉండునుగాక. సంగతులు గ్రహింపగునుగాక. యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి సంగతులు గ్రహింపు తెమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మ. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను బాగా దీవించునుగాక. ఆమేన్.